అడవి అంతా పచ్చగా, ప్రశాంతంగా ఉంది. పక్షులు పాటలు పాడుతున్నాయి. జంతువులు సంతోషంగా జీవిస్తున్నాయి. ఆ సరస్సు పక్కన చిట్టి అనే తాబేలు నెమ్మదిగా నడుస్తూ తన దారిలో సాగుతుంది. ఒకరోజు, ఓ కోతి గంట మోగిస్తూ పెద్ద ప్రకటన చేస్తుంది. మన అడవిలో పండుగ జరుగుతుంది. ఆటలు, పాటలు, పోటీలు అన్నీ ఉంటాయి. అన్ని జంతువులు ఆనందంగా హర్షధ్వానాలు చేస్తాయి. చిట్టి కూడా ఆశ్చర్యంగా చూస్తూ నవ్వుతుంది. పందెం మొదటి పోటీ, పరుగు పందెం. జింక, కోతి, మొసలి లాంటి వేగవంతమైన జంతువులంతా పాల్గొంటారు. చిట్టి కూడా చెయ్యెత్తి పాల్గొనాలంటుంది. అందరూ నవ్వుతూ, నీవా పరుగుపందెంలో? అని అంటారు. కానీ చిట్టికి తన తాత చెప్పిన మాటలు గుర్తొస్తాయి. గెలుపు అంటే వేగం కాదు బాబూ. తెలివి కావాలి. అలా మనసులో ధైర్యంగా నవ్వుతుంది. పందెం మొదలవుతుంది. అందరూ పరిగెత్తుతుంటారు. చిట్టి మాత్రం నెమ్మదిగా నడుస్తూ చుట్టూ పరిశీలిస్తుంది. ఓ చిన్న గుహ కనిపిస్తుంది. దానిలోంచి వెళ్ళి కొండపైకి ఎక్కుతుంది. అక్కడినుంచి ఫినిష్ లైన్ దగ్గరగా కనిపిస్తుంది. ఇతర జంతువులు ఇంకా పొడవైన దారిలో పరిగెడుతుంటే, చిట్టి ఫినిష్ లైన్ చేరిపోతుంది. అందరూ ఆశ్చర్యపోతారు. చిట్టీ, నీవే గెలిచావా? అని అడుగుతారు. చిట్టి నవ్వుతూ చెబుతుంది. నేను వేగంగా పరుగెత్తలేదు. తెలివిగా ఆలోచించాను. అందరూ చిట్టిని హర్షధ్వానాలతో పలుకరిస్తారు. ఆకులతో కిరీటం పెట్టి, చిట్టీ, తెలివైన అడవి రాజు అని అంటారు.